హఠాత్తుగా అక్కడ ఒక నీలవర్ణ ప్రకాశం మెరిసింది. ఒక్క క్షణంలో విద్యాపతికి వేణువూదుతున్న నీలమేఘ శ్యాముడైన శ్రీకృష్ణుడి దివ్య దర్శనం జరిగింది. ఆనంద ఆశ్చర్యాలతో విద్యాపతి ఆహా అంటాడు. అప్పుడు విద్యావసు ఏమైంది నాయనా అని వెన్ను తడతాడు. అప్పుడు విద్యాపతి గృహలోకి వచ్చి ఏమీ లేదని చెప్పి విద్యాపతి మౌనంగా ఉంటాడు. విద్యావసు ఎలా అయితే విద్యాపతిని కళ్ళకు గుడ్డ కట్టి తీసుకుని వచ్చారో అదే విధంగా మళ్ళీ తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు.
వచ్చిన విద్యాపతిని లలిత ఇలా అడుగుతుంది, గృహలో ఏం చూశారు స్వామి అని. అప్పుడు విద్యాపతి తాను చూసిన అద్భుతాన్ని చెప్పడానికి కూడా సందేహిస్తాడు. అక్కడ గృహలో ఏముంటుంది, గాఢాంధకారంలో ఏమీ లేదు అని చెప్పి ఊరుకుంటాడు.
ఇంద్రజిత్తు మహారాజు ఒక దైవ ప్రేరణతో భావితరాల భవిష్యత్తు కోసం ఒక దైవకార్యంపై పంపించారు.
ఎంతో దైవ
కానీ నేను మధ్యలో లలిత వివాహమాడి ఇక్కడే ఉండిపోయాను. విశ్వావసు పూజిస్తుంది శ్రీకృష్ణుని రూపమని గుర్తించి ఈ విగ్రహాన్ని తీసుకెళ్ళి నేను రాజధానిలో ప్రతిష్ఠించడానికి రాజుగారికి ఇస్తే మంచిదని భావిస్తాడు విద్యావసు. అయితే ఇలా చేస్తే కొండధర్ రాజును లలితను నేను నమ్మక ద్రోహం చేసిన వాడినవుతాను అని అను భావిస్తాడు విద్యాపతి. కృష్ణుడు ఉన్న గృహకు వెళ్ళి వచ్చినప్పటి నుంచి విద్యాపతి ఉదయము ఇంకా రాత్రి ఎప్పుడూ కూడా కొను కంటి మీద కునుకు లేకుండా ఒక్కటే ఆలోచనలో ఉండేవాడు. కానీ ఇదంతా చూసిన లలిత ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏమిటి నా భర్త నన్ను వివాహమాడి పశ్చాత్తాప చెందుతున్నారా?
ఆ పరిస్థితి చూసిన లలిత
రాజభవనంలోని రాజభోగాలను రాజయువతులను గుర్తుకు తెచ్చుకుంటున్నారా అని లలిత తనలో తానే బాధపడుతూ ఉండేది. ఒకానొక రోజున లలిత తన భర్తకు అడుగుతుంది. అప్పుడు విద్యాపతుడు ఇలా సమాధానమిస్తాడు, కానీ నా తల్లిదండ్రులను నేను రాజభవనంలోనే వదిలేసి వచ్చాను.
లేదు లలిత, అలాంటిది ఏమీ లేదు.
వాళ్ళకి ఎన్ని రాజభోగాలు ఉన్నప్పటికీ తన కొడుకు తన దగ్గర లేడని లోటు అనేది ఉంటుంది కదా, అది ఒక్కటే ఆలోచిస్తున్నాను. అలాగని నిన్ను తీసుకుని వెళ్దామనంటే అక్కడ రాజు యువతులు నీ యొక్క వేషధారణ చూసి హేళన చేస్తారేమో, నువ్వు బాధపడతావేమో అని ఆలోచిస్తున్నాను అంతే అని చెప్తాడు. పైగా నీ మీద పంచ ప్రాణాలు పెట్టుకున్న నీ తండ్రి నిన్ను విడిచి ఉండగలడా అని అని విద్యాపతుడు అంటాడు. దా ఒక్క నిమిషం కళ్ళు తుడుచుకొని లలిత ఇలా అంటుంది, అవును మీ వెంట నేను వచ్చేస్తే నా తండ్రిని ఎవరు చూసుకుంటారు మరి అని. అప్పుడు విద్యాపతి, అవును నువ్వు తండ్రిని విడిచిపెట్టి ఎప్పటికీ రాకూడదు, కాబట్టి నీవే నాకు చిన్న అనుమతి ఇస్తే నేనే వెళ్ళి నా తల్లిదండ్రులను చూసి నీ వద్దకు తిరిగి వస్తానని చిరునవ్వుతో చెబుతాడు. మీరు నిజంగా తిరిగి రాగలరా అని దిగులుగా అడిగింది లలిత.
అప్పుడు విద్యాపతుడు, నేను నిన్ను వదిలి ఉండగలనా లలిత అని అంటాడు. అయితే మీరు నిశ్చింతగా వెళ్ళిరండి. తమ ఆశీస్సుల కోసం తమ కోడలు ఎదురుచూస్తున్నదని నా అత్తమామలకు తెలియచేయండి అని చెప్పింది.
లలిత తన తండ్రి వద్దకు వెళ్ళి తన భర్త విద్యాపతుడు ఆలోచనను చెబుతుంది. అప్పుడు తన తండ్రి సరేనని సమ్మతిస్తాడు. విద్యాపతితో పాటు సాగనంపటానికి బోలెడన్ని నగలు బహుమతులను తయారుగా పంపించాలని నిర్ణయించుకుంటాడు విద్యావసుడు. అయితే విద్యాపతి మాత్రం దాన్ని నిరాకరిస్తారు. ఎందుకంటే మామగారు, నేను లలితను తీసుకొని వెళ్ళేటప్పుడు మాత్రమే ఈ బహుమతులన్నీ తీసుకొని వెళ్ళగలను కదా, ఇప్పుడు నేను వివాహం చేసుకున్నాను అని చెప్పటానికి మాత్రమే వెళుతున్నాను అని చెబుతాడు. తన అల్లుడు చెప్పిన మాటలు రాజుకి ఎంతో సబబుగా అనిపించాయి. వెంటనే రాజు విద్యాపతుడి కోసం ఒక బలమైన గుర్రాన్ని ఏర్పాటు చేస్తాడు తన రాజ్యానికి వెళ్ళడానికి కోసం. లలితకు ఇంకా రాజుకు వీడ్కోలు పలికి తన రాజధానికి బయలుదేరుతాడు. ఇలా కొన్నాళ్ల క్రితం విద్యాపతుడు రహస్యంగా జారవిడిచిన ఆవాలు గింజలు ఇప్పుడు మొక్కలుగా మొలకెత్తి స్పష్టంగా దారి వెంట కనబడడం జరుగుతుంది. ఆ మార్గం వెంట వెళ్ళిన విద్యాపతుడికి ఒక గృహ కనిపిస్తుంది. ఆ గృహ ముందు భాగం అంతా కూడా బండరాళ్ళు అనేవి అడ్డదిడ్డంగా అమర్చబడి ఉంటాయి. విద్యాపతుడు గుర్రాన్ని దిగి అక్కడి నుంచి కాలినడకన ఆ బండరాళ్ళు ఎక్కుతూ గృహ లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళేసరికి విద్యాపతుడికి మరొకసారి అద్భుత దృశ్యం కనిపిస్తుంది. దేవా, నీ మీద భారం వేసి ఉత్తమమైన కర్తవ్యం ఇదే అని తోచి నా పనిని నేను నిర్వహిస్తున్నాను. అపరాధమైతే క్షమించి రక్షించు అని మనసులో విద్యాపతుడు అనుకొని విద్యావసుడు పూజించి ఉంచిన పూల మధ్యలో ఉన్న చిన్న రాతి విగ్రహానికి మనసులో నమస్కరించుకొని తీసుకొని తన సంచిలో వేసుకొని విద్యాపతుడి బయటకు వచ్చి గుర్రం ఎక్కి ఎటు పోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పటికీ ఆ భగవంతుడే దారి చూపిస్తాడని ప్రయాణం మొదలు పెడతాడు. విద్యాపతి కొన్ని గంటలు ప్రయాణం చేసిన తర్వాత ఒక పెద్ద అరణ్యాన్ని దాటి పచ్చిక మైదానాలను చేరుకున్నాడు. ఇంద్రజిత్ మహారాజు తనను దైవ కార్యార్థం పంపించిన కార్యాన్ని తనను విజయవంతం చేసుకున్నానని ఎంతో సంతోషించి చాలా దూరం ప్రయాణం చేసి వచ్చినందుకు అలసిపోయానని ఒక చెట్టు కింద కూర్చొని లలిత కట్టిన చద్దన్నం మూటను విప్పి తిందామని కూర్చుంటాడు. అలా కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత అరణ్యం వైపు చూసి లలితకు రాజుకు క్షమాపణలు మనసులో చెప్పుకొని ఇంకా తిరుగు ప్రయాణాన్ని మొదలు పెడతాడు విద్యాపతి.
అలా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ సాయంకాలానికి విద్యాపతి రాజధానికి చేరుకుంటాడు. తిన్నగా రాజప్రాకారానికి వెళతాడు. తనని దూరం నుంచి చూసిన ఒక అధికారి రాజుగారికి ముందుగానే సమాచారాన్ని అందిస్తారు.
రాజు
పరమానందంతో విద్యాపతినికి ఎదురుగా వెళ్ళి ఇలా అంటాడు, నీ రాక కోసం ఎంతగానో నిరీక్షిస్తున్నాను విద్యా. వెళ్ళిన కార్యం విజయప్రదం అయ్యింది కదా అని అడుగుతాడు రాజు.
ప్రభు, నేను అన్వేషిస్తూ వెళ్ళిన దివ్య ప్రతిమను తీసుకు
తీసుకువచ్చాననే భావిస్తున్నాను, అయినా కానీ అని ఆగిపోతాడు విద్యాపతుడు. అప్పుడు రాజు, సంకోచం లేకుండా చెప్పు విద్యాపత, జీవితంలో గొప్ప కార్యాలు జీవితంలో గొప్ప కార్యాలు సాధించాలంటే ఆటంకాలు అవరోధాలు తప్పవు. ఈ మహాకార్యం సాధించటానికి నీకు ఎదురైన సమస్య ఏమిటో చెప్పు, పరిష్కరించటానికి ప్రయత్నిస్తాను అని రాజు అంటాడు. నా బాధను ఎవరూ తీర్చలేరు. నేను అన్వేషిస్తూ వెళ్ళిన దివ్య వస్తువును నేను దొంగలించి తీసుకువచ్చాను. అది కూడా నన్ను ఎంతగానో ప్రేమించిన నా భార్యను, ఇంకా నన్ను ఎంతగానో నమ్మిన మా మామగారిని. నేను చేసిన ఈ దుష్కృత్యం రేపు వేకువజామునే వారి దృష్టికి రాగలదు. అప్పుడు వాళ్ళు ఎంతగానో తల్లడిల్లిపోతారు. అది ఆలోచిస్తేనే నాకు చాలా విచారంగా ఉంది అని అంటాడు విద్యాపతుడు. నువ్వు ఈ క్షణం నుంచి ఇలాంటి ఆలోచనలు వదిలిపెట్టాలి. ఎందుకంటే మన దేవాలయ నిర్మాణానికి దూర తీరాల నుంచి వేలాది మంది శిల్పులు రేయింబవళ్ళు కష్టపడి ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించారు. మనం ఎంతో ధనాన్ని వెచ్చించాం. లోకక్షేమం కోసం, దైవ కార్యం కోసం మనం ఒకటి కోల్పోతున్నామంటే దానికి ఎటువంటి ఆశ్చర్యము లేదు. అందుకు బాధపడవలసిన అవసరము లేదు. పైగా సముద్రంలో ఒక దొంగ కొట్టుకొని వస్తున్నట్లుగా నాకు కలలో దివ్య సందేశం అందింది. ఆ దొంగతో దైవ రూపాన్ని చెక్కి అందులో నువ్వు తెచ్చిన దివ్య ప్రతిమను ఉంచి ఆలయంలో ఆతిథ్యమిచ్చిన ఆ మహానుభావుడు కూడా ఎంతగానో సంతోషిస్తాడు అంటూ రాజు విద్యాపతుడిని ఓదారుస్తాడు.
దానిని దర్శించడానికి నీకు ప్రతిష్ఠిద్దాం.
మరునాడు ఉదయం సూర్యోదయానికి ముందే ఒక గంట ముందు విద్యాపతుడు రాజు పరివారంతో సహా సముద్ర తీరానికి చేరుకుంటాడు రాజు. సరిగ్గా సూర్యోదయ సమయానికి అదుగో కనిపిస్తుంది కదా అలలపై తేలుతూ వస్తున్న దొంగ అని పట్టరాని సంతోషంతో అన్నాడు రాజు. అప్పుడు మంత్రి కూడా అవునవును, అదుగదుగో దొంగ, పెద్దటి గుండ్రటి దొంగ కనిపిస్తూ వస్తుంది అని అన్న మంత్రితో సహా అక్కడ పరివారమంతా అన్నారు. మరుక్షణమే ఒడ్డుపై ఉన్న పడవలన్నీ సముద్రంలోకి వెళ్ళి ఆ దొంగను బయటకు తీసుకురావడానికి ప్రయత్నించారు. కానీ ఆ దొంగ అనువంత కూడా ముందుకి కదలలేదు. ఆశ్చర్యానికి గురైన పడవలో ఉన్న ఏటగాళ్ళు కిందకు దిగి సముద్రంలో నీటిలో నుంచి దొంగను పైకి నెడుతూ ఉన్నారు. అయినప్పటికీ అది అనువంత కూడా కదలలేదు.
పడవలతో
పడవలతో నెట్టి చూశారు, అయినా ప్రయోజనం కనిపించలేదు. పెద్ద పెద్ద తాళ్లను తెచ్చి కట్టి లాగారు, అయినా అనువంత అయినా ప్రయోజనం కనిపించలేదు.
ఈ పరిస్థితిని చూసి రాజు విచారం చెందాడు. విద్యాపతికి గాని మంత్రులకు గాని ఏమి చేయాలో తోచలేదు. అలలపై పత్తిలా తేలే దుంగ ఎందుకు ఇంత దుండగా బండరాయిలాగా కదలకుండా ఉంటుంది ఏమిటి అని అర్థం కాలేదు. నీ తీరానికి చేర్చకుండా వెనుదిరిగేది లేదు అని రాజు పట్టుదలతో అక్కడే ఉండిపోయాడు. సాయంత్రం అయిపోవచ్చింది. రాత్రి కూడా కావచ్చింది. కానీ రాజు మాత్రం అక్కడి నుంచి కదలలేదు. అప్పుడు బంగారు పల్లకిలో రాణిగారు వచ్చి రాజుతో ఇలా ఉంది, రాజా, రాత్రంతా ఇక్కడే ఉండిపోతారా అని. అప్పుడు రాజుగారు ఇలా అన్నారు, ఏం చేయమంటావు రాణి? ఒక నిమిషం రాజు కళ్ళు మూసుకున్నారు. వెంటనే ఆపండి అని అని విద్యాపతిని దగ్గరకు పిలిచి, నీవు తీసుకువచ్చిన దివ్య ప్రతిమ ఉన్న ప్రదేశానికి మమ్మల్ని తీసుకువెళ్ళు అని అనగా విద్యాపతి ముందుగా వెళ్ళగా వెనక రాజు సైన్యము అందరూ కలిసి విద్యాపతిని వెంట వెళ్ళసాగిరి. విద్యాపతి అరణ్యం మధ్యలో ఉన్న కోడెగూడెం విద్యావసు రాజు దగ్గరకు తీసుకుని వెళతాడు. ఆ వాళ్ళంతా రాజు విద్యాపతులంతా మరుసటి రోజు మధ్యాహ్నానికి విద్యావసు వద్దకు చేరుకుంటారు.
మధ్యాహ్నానికి చేరుకునే సమయానికి ఆ కోడిగూడెం మామూలుగానే ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. కాకపోతే ఆ రోజు మరింత ఎక్కువ ప్రశాంతంగా చాలా విషాదంగా ఉన్నది.
రోజులాగే వేకువజామున ఇల్లు వదిలి వెళ్ళిన విశ్వావసు ఆ రోజు ఇంటికి వచ్చేసరికి చాలా విషాదంగా ఉన్నాడు. విశ్వావసు తన కూతురితో ఇలా అన్నాడు, తల్లి, నీ భర్త ఎంత పని చేశాడు అని. అక్కడే మూర్ఛపోయి పడిపోతాడు. లలిత భయపడిపోయింది. బంధువులందరినీ పిలిచి రాజును ఇంటి లోపలికి తీసుకెళ్ళి కొంచెం సేద తీరిన తర్వాత అతను కళ్ళు తెరిచి చూసి పరిసర ప్రాంతాలను పరిశీలి మళ్ళీ బాధగా కళ్ళు మూసుకున్నాడు. జరిగిన సంగతి లలితకు అర్థమవుతుంది. తరతరాలుగా పూజిస్తూ వచ్చిన దివ్య ప్రతిమను విద్యాపతి అపహరించటం వలనే తన తండ్రి దిగ్భ్రాంతికి లోనై శోకమూర్తిలో మునిగిపోయి ఉన్నాడని లలిత గ్రహించింది. విద్యాపతి తనను ఎంతగానో అభిమానించినప్పటికీ అభిమానం ఒక్కటే తన అడవిలో గడపడానికి కారణం కాదని, ఇంకేదో పెద్ద రహస్యం దాగి ఉందని లలిత అప్పుడు గమనించింది. ఆ పగలు రాత్రి విశ్వావసు మూసిన కళ్ళు తెరవలేదు. లలిత నిద్రాహారాలు మాని తండ్రి పక్కనే కూర్చుని ఉన్నది. నాడు ఉదయం విశ్వావసు వేకువజామున నిద్రలేచి గృహకేసి నడిచాడు. తన వెంటే తన పుత్రిక లలిత ఇంకా బంధుమిత్రులంతా నడవడం సాగించారు.
విశ్వావసు గృహలోపలికి వెళ్ళి రాతిపీఠాన్ని కౌగలించుకొని విలపించసాగాడు. అందరూ ఎంత వేడుకున్నప్పటికీ ఆయన అక్కడి నుంచి లేవటానికి మనసు ఒప్పుకోలేదు. మధ్యాహ్న సమయానికి ఒక కోయ యువకుడు గృహకేసి పరిగెట్టుకుంటూ వచ్చి, కొండపై నుంచి కొందరు మన గూడెంకేసి వస్తున్నారు. వాళ్ళల్లో రాజు కూడా ఉన్నాడు అని కోయ యువకుడు చెప్పాడు. కొంతసేపు అయిన తర్వాత మరొక కోయ యువకుడు వచ్చి అందులో విద్యాపతి కూడా ఉన్నాడని చెబుతాడు. అది విన్న తర్వాత విద్యావసుడు గృహ నుంచి బయటికి వచ్చి చేతులు జోడించి నిలబడ్డాడు. అప్పుడు రాజు వచ్చి అమాంతం విద్యావసుడిని కౌగిలించుకొని ఇలా అంటాడు. మహాత్మా, నిజానికి అసలు దొంగను నేను, నీ అల్లుడు కాదు. నీవు నన్ను క్షమిస్తావు కదూ అని అడుగుతాడు రాజు. అప్పుడు విద్యావసుడు కన్నీళ్లు తుడుచుకొని పక్కనే ఉన్న బండరాయిని చూపిస్తూ రాజును ఆసన్నం కమ్మంటాడు. వసు, నేను చెప్పిందంతా దయతో విను అంటూ దైవ ప్రేరణతో పూరీ సముద్రంలో తాను ఆలయాన్ని నిర్మించటము, ఆలయ గర్భగుడిలో విగ్రహాన్ని ప్రతిష్ఠించటం కోసం విద్యాపతులను పంపడం జరిగిందని రాజు వివరిస్తాడు. విశ్వావసు, ఇన్ని తరాలుగా మీ వంశస్థుల పూజలను ఆ భగవంతుడు అందుకుంటున్నాడు. ఇక మీదట భక్తులందరి పూజలను అందుకోవాలని కోరుకుంటున్నాడు. ఈ భగవంతుని సంకల్పం. దివ్య ప్రతిమను దుంగతో చేసిన విగ్రహం లోపల భద్రపరచాలని అనుకుంటున్నాం. దానికి నీ అనుమతి తప్పనిసరి అని చెప్పగా రాజు విశ్వావసు మౌనంగా తలాడిస్తాడు. సముద్రంలోని దొంగ కదలకపోవడం గురించి విశ్వావసునికి వివరించి, విశ్వ విశ్వావసు, భక్తుడైన నీ ఆధ్వర్యంలోనే విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగాలనేది దైవ సంకల్పం. కాబట్టి నీవు మా వెంట వచ్చి దొంగను తాకి కార్యం నిర్విఘ్నంగా పూర్తి కావటానికి సహకరించు రాజు అడగ్గా అప్పుడు విద్యావసు కొద్దిసేపు మౌనాన్ని వహించి మీ ఆజ్ఞానుసారం మీ వెంట రావటానికి నేను సిద్ధంగా ఉన్నానని చెబుతాడు.
అని
రాజు ఆనంద బాష్పాలు రాలుస్తూ విద్యావసును ఒక్కసారిగా కౌగలించుకుంటాడు. పక్కనే ఉన్న లలిత,
నీ భర్తను అపార్థం చేసుకోవద్దు. అతడు ఒక పెద్ద దైవ కార్యార్థం ఈ రహస్యాన్ని నీకు చెప్పకుండా దాచాడు.
అని రాజు అన్నాడు. పక్కనే ఉన్న విద్యాపతి లలిత వద్దకు వచ్చి, నీకు తెలియకుండా దైవకార్యాన్ని నిర్వహించినందుకు నన్ను క్షమించు. త్వరలోనే వచ్చి నిన్ను వెంట పెట్టుకొని రాజధానికి తీసుకువెళ్తాను అని చెబుతాడు విద్యాపతి లలిత లలితతో. నీళ్ల నిండిన కళ్ళతో లలిత విద్యాపతిని చూస్తుంది. మరునాడు సాయంత్రం విద్యాపతి, రాజు ఇంకా పరివారం అంతా కలిసి సముద్ర తీరానికి చేరుకున్నారు.
విశ్వావసు
సముద్రం లోపల ఉన్న దొంగను తాకుతాడు. వెంటనే ఆ దొంగ సముద్ర తీరానికి అలల తాకిడితో బయటకు వస్తుంది. రాజభటులు దానిని రాజభవనానికి చేరుస్తారు.
తెల్లవారగానే రాజు ఆస్థాన శిల్పులను, శిల్పాచార్యులను పిలిపించి ఈ దుంగతో ఏ దైవాన్ని చెక్కితే మంచిది అని అడుగుతాడు రాజు. అప్పుడు శిల్పులు ఇలా సమాధానమిస్తారు. శిలతో శిల్పాన్ని చెక్కటం అనేది మాకు తెలిసిన విద్య, కానీ దుంగతో శిల్పాన్ని చేయటం అంటే మాకు అది తెలియని విద్య అని చెబుతారు శిల్పులు. సరిగ్గా అప్పుడే అక్కడికి ఒక వృద్ధుడు వస్తాడు. ఆ వృద్ధుడు రాజుతో ఇలా చెబుతాడు, రాజా, మీరు నిర్మించిన ఈ పూరి ఆలయంలో శ్రీకృష్ణుడు సు అన్నా చెల్లెళ్ళైన బలభద్ర సుభద్రలతో కలిసి ఉండాలన్నది దైవ సంకల్పం. మీరు అనుమతిస్తే ఆ విగ్రహాలను నేను చెక్కుతాను అని చెబుతాడు ఆ వృద్ధుడు. అయితే ఒక విన్నపం, నేను కావలసిన పనిముట్లతో ఈ దొంగతో ఒక గదిలోకి వెళ్ళి విగ్రహాలు పూర్తిగా రూపొందించిన తర్వాతనే బయటికి వస్తాను. నేను ఏకాంతంగా పనిచేసేటప్పుడు ఎవరూ కూడా నన్ను పిలవకూడదు అని చెబుతాడు వృద్ధుడు. ఆహారం మాట ఏమిటి అని అడుగుతాడు రాజు. అప్పుడు వృద్ధుడు నేను పని పూర్తయిన తర్వాతనే తీసుకుంటానని చెబుతాడు వృద్ధుడు. దానికి రాజు ఒప్పుకొని రాజభవనంలోనే అత్యంత విశాలమైన ఒక ఏకాంత ప్రదేశాన్ని వృద్ధుడికి ఇప్పిస్తాడు పనిముట్లతో సహా. వృద్ధుడు దుగ్గతో సహా లోపలికి వెళ్ళి తలుపులు మూసేసుకుంటాడు. వెలుపల నుంచి చెవులు తలుపుకు ఆనించి వింటే సుత్తి ఉల్లి శబ్దాలు వినిపిస్తూ ఉండేవి. రాణి గుండిచాదేవి ప్రతినిత్యము అలా వింటూ వస్తూ ఉండేది. రాణి గుండిచాదేవి ఉత్సాహం కొద్దీ తరచూ అలా వింటూ ఉండేది. కానీ కొన్నాళ్ళకి ఆ శబ్దాలు అనేవి వినిపించలేదు. అలా మరుసటి రోజు కూడా వినాలని చూసింది, కానీ అప్పుడు కూడా వినిపించలేదు. ఇన్నాళ్ళుగా వృద్ధుడు అన్నపానీయాలు తినకుండా చేయటం వలన వృద్ధుడికి ఏమైందో అన్న ఉత్సాహంతో రాణీదేవి తలుపులు తీసి చూస్తుంది. దీక్షతో విగ్రహాలు చేస్తున్న ఆ వృద్ధ శిల్పి ఒక్కసారిగా రాణి వైపు చూసి అంతర్ధ్యానమైపోతారు. విగ్రహాలు అసంపూర్తిగా మిగిలిపోయాయి. విగ్రహాలు తయారు చేయటానికి దేవశిల్పి విశ్వకర్మే వచ్చారని అందరి భక్తుల నమ్మకం. తాను చేసిన పనికి రాణి చాలా బాధపడింది. అంతా దైవ నిర్ణయమని భావించిన రాజు
విద్యాపతి తెచ్చిన దివ్య ప్రతిమను రహస్యంగా కృష్ణ విగ్రహంలో భద్రపరిచి లోక కళ్యాణం కాంక్షించి కృష్ణ విగ్రహంతో పాటు బలభద్ర సుభద్రాల విగ్రహాలను కూడా ఆలయంలో ప్రతిష్ఠిస్తాడు రాజు. విద్యాపతి వంశస్థుల్నే ఆలయ పూజారులుగా నియమిస్తాడు రాజు. ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా పూరి జగన్నాథ స్వామి ప్రతినిత్యము కూడా భక్తుల ద్వారా పూజలు అందుకుంటున్నారు.